ఎప్పుడు కరోనా వచ్చినా, ఆర్థిక మాంద్యం వచ్చినా ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టిన తప్ప రైతులకు రైతు బంధు ఆపలే.
వదిలిపెట్టండి హరీష్ రావు గారు.
కానీ మీరు వచ్చిన తర్వాత మన వానకాలం రైతు బంధు ఎగ్గొట్టిండ్రు, యాసంగి రైతు బంధు సగమే వేసిండ్రు. సబ్జెక్టులు పోతే చాలా ఉంది, కానీ నేను సరే దాంట్లోకి బోదలుచుకోలేదు. నాకు స్పీకర్ గారు ఆర్టీసీ మీద మాట్లాడమని టైం ఇచ్చారు. అధ్యక్ష ధన్యవాదాలు. గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు చాలా ఎనర్జెటిక్ మినిస్టర్, ఎందుకంటే వారి గురించి ఎవరు ఏం మాట్లాడతలేరు. ఒక మా కూనంనేని గారు కొంత మాట్లాడినట్టున్నారు కార్మిక నాయకులుగా. అయితే అధ్యక్ష, రెండు విషయాలు, ఆర్టీసీ అండ్ ట్రాన్స్పోర్ట్. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ విషయంలో నాది ఒకటే సూచన మంత్రి గారితోని, కొంత కాలుష్యకారక వాహనాలు సిటీలో పెరుగుతూ ఉన్నాయి, దాన్ని తగ్గించడానికి కొంచెం ఆ టెస్ట్ చేయడము, ఆ కాలుష్యాన్ని నియంత్రణ చేయడానికి, అంటే కొన్ని వాహనాలు మనం రోడ్డు మీద ప్రయాణిస్తుంటే చాలా దట్టమైనటువంటి పొగ వస్తున్నటువంటి వాహనాలు, అవి ప్రైవేట్ వాహనాలు కావచ్చు, ప్రభుత్వ వాహనాలు కూడా కనబడతా ఉన్నాయి. దాని మీద కొంత దృష్టి పెట్టి కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ, ప్రధానంగా ట్రాన్స్పోర్ట్లో అధ్యక్ష, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వారు ఒక 4-5 హామీలు ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో ఏ ఒక్క హామీ మీద కూడా ఇంతవరకు అమలు కాలేదు, కనీసం ఆ ప్రయత్నం కూడా ప్రారంభం కాకపోవడం కొంత బాధ కలిగిస్తూ ఉంది. ముఖ్యంగా మొట్టమొదటిది, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీన ప్రక్రియ చేసి 2 పీఆర్సీ బకాయిలు వెంటనే చెల్లిస్తాము. ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మొదటి హామీ. వచ్చే పీఆర్సీ పరిధిలోకి ఆర్టీసీ కార్మికులను తెస్తాము. మూడవది, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వసతులు సదుపాయాలు కల్పిస్తాము. నాలుగో హామీ, ఆర్టీసీలో యూనియన్ పునరుద్ధరిస్తాము. సరే, ఈ మాటలు నమ్మి కార్మికులంతా కూడా మీకు ఓట్లేశారు, మీ ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రయత్నం చేశారు. నేను కొత్త ఏం చెప్తలేను, మీ మేనిఫెస్టోలో చెప్పిన విషయాలే చెప్తున్నాను. ఇందులో ఏ ఒక్కటన్నా అమలు చేశారా? కనీసం అమలుకు సంబంధించిన కార్యాచరణ ఏమైనా ప్రారంభమైందా? ఎప్పటిలోగా చేస్తారో గౌరవనీయులైనటువంటి మంత్రి గారు చెప్పాలని చెప్పి మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాను. మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ ఆర్టీసీని ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణిస్తూ ఆ రోజు మేము నోటిఫికేషన్ ఇచ్చాం. దురదృష్టవశాత్తు అప్పుడున్న గవర్నర్ గారు సహకరించకపోవడం, చాలా రోజులు ఫైల్ పెట్టుకోవడం, అంతలో ఎలక్షన్ నోటిఫికేషన్ రావడంతో ఉత్తర్వులు ఇచ్చాం, జీవో ఇచ్చాం, కానీ అమలు డేట్ను ప్రకటిస్తూ దాన్ని మరి చేయలేకపోయాం మేము. సార్, మరి మీరు ఎప్పటి నుంచి చేస్తారు ఒక ఖచ్చితమైన డేట్ను? ఎందుకంటే ఆ రోజు నిర్ణయం అయిపోయింది, అసెంబ్లీలో బిల్లు కూడా పాస్ అయింది, గవర్నర్ ఆమోదం కూడా తెలిపింది. సో అపాయింటెడ్ డేట్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పటి నుంచి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు? ఎందుకంటే మీ మేనిఫెస్టోలో కూడా వారికి మాట ఇచ్చారు కనుక దాన్ని ఖచ్చితంగా చెప్పాలని చెప్పి నేను గౌరవనీయులైన మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, పీఆర్సీ పరిధిలోకి కార్మికులను తెస్తామన్నారు, దానిపైన ఏమైనా నిర్ణయం తీసుకున్నారా, ఎప్పటిలోకి చేస్తారో చెప్పండి. తర్వాత ఆర్టీసీలో చనిపోయినటువంటి కార్మికులకు వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం గతంలో లేదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తూ కారుణ్య నియామకాలు చేపట్టాం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కారుణ్య నియామకాలను ఏం చేసిందంటే 3 ఏళ్ల పాటు వాళ్ళు ట్రైనీగా పనిచేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు మేమేమో ఈ ట్రైనీ అనేటువంటిది వద్దు, కన్సాలిడేటెడ్ పే వద్దు, మొదటి రోజే పర్మనెంట్ ఉద్యోగాలని ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే వాళ్ళని 3 ఏళ్ల పాటు వెట్టి చాకరీ చేసుకునే విధంగా ఆ కార్మికుల పిల్లల్ని ఈరోజు ట్రైనీగా కన్సాలిడేటెడ్ పే మీద చేయిస్తా ఉన్నారు. దయచేసి దాన్ని పునఃపరిశీలించి వారందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి మీ ద్వారా గౌరవనీయులైన మంత్రి గారిని మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, ఆధునీకరణ అని చెప్పి ఈ మధ్య ఎలక్ట్రిక్ బస్సులు తెస్తా ఉన్నారు, మంచిదే. కానీ ఆధునీకరణ పేరిట మొత్తం ప్రైవేటీకరణ జరుగుతూ ఉంది. ఒక్కొక్క డిపోను పూర్తిగా ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్తా ఉన్నారు. హైదరాబాద్లో అప్పచెప్పారు, కరీంనగర్లో ఒక డిపోనిచ్చారు, ఇంకా వరంగల్లో ఇస్తున్నట్టుగా.
ఆన్సర్లు చెప్తా కానీ ఒక రాంగ్ ప్రచారం సార్. ఈవీ బస్సులకు సంబంధించి కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకం కింద ఇప్పుడు తీసుకురావడానికి హైదరాబాద్ మొత్తంలో ఈవీ బస్సులు తేవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికి సంబంధించి డిపోలు ప్రైవేటైజేషన్ అనే ముచ్చట లేనే లేదు. అయితే ఇప్పుడు ఈ కరీంనగర్ కావచ్చు, లేకపోతే హన్మకొండ, లేకపోతే హైదరాబాద్ డిపోలకు సంబంధించి ఎలక్ట్రిసిటీ బస్సులకు, ఈవీ బస్సులకు సంబంధించినప్పుడు ఛార్జింగ్ పాయింట్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నది. ఇది ప్రైవేటైజేషన్ సంబంధించి ఊరికేనే, అది కూడా ఈ అగ్రిమెంట్ కూడా వాళ్ళు ఉన్నప్పుడే జరిగింది అధ్యక్ష. నేను కొత్తగా వచ్చింది చేసింది ఏం లేదు, అది వారికి తెలుసు. జస్ట్ వారు మన రాంగ్ అప్రహెన్షన్ క్రియేట్ చేద్దని చెప్తారు గౌరవ సీనియర్ సభ్యులు.
అంటే ఒక్కొక్క డిపోను పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తూ ఈ మధ్య మీరు ఇస్తున్నారు. సో దానివల్ల కార్మికుల్లో కొంత ఆందోళన ఉన్నది. అంటే ఇట్లా మొత్తం అన్ని డిపోలు పోతాయా అనే ఒక ఆందోళన. ఇప్పుడు హైదరాబాద్లో డిపోలు అప్పచెప్పిన తర్వాత హైదరాబాద్లో పనిచేస్తున్న కార్మికుల్ని జిల్లాల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. వాళ్ళ పిల్లలు ఇక్కడ చదువుకుంటుంటారు, మళ్ళీ సడన్గా జిల్లాల్లో పోయి పనిచేయాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. దయచేసి కార్మికులకు ఇబ్బంది కాకుండా డిపోలు ప్రైవేట్ పరం చేయకుండా ఆలోచించాలని చెప్పి నేను వారికి కోరుతా ఉన్నాను అధ్యక్ష. మహాలక్ష్మి పథకం పెట్టారు, చాలా సంతోషం, దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం, అభినందిస్తా ఉన్నాం, దాంట్లో రెండో అభిప్రాయం ఏం లేదు. అయితే నాది ఒకటే రిక్వెస్ట్, మహాలక్ష్మి కింద గౌరవ మంత్రి గారు స్పష్టంగా చెప్పాలని కోరుతున్నా, ప్రతి నెల ఎంత చెల్లించాలి, ఇప్పటి వరకు ఎంత చెల్లించారు, ఇంకా ఎంత రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి బకాయి పడి ఉంది. నాకు తెలిసి దాదాపు 1000 కోట్లకు పైగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వల్ల ప్రతి నెల కూడా ఆర్టీసీ కార్మికులకు జీతభత్యాల విషయంలో చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. ఆ విషయాలు ఎంత ఇచ్చారు, ఏ నెలలో ఎంత ఇచ్చారు, ఇంకెంత బకాయి ఉంది స్పష్టంగా మంత్రి గారు చెప్పాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా ఆ మధ్య ముఖ్యమంత్రి గారు నెక్లెస్ రోడ్లో కొత్త బస్సులు ప్రారంభించే సందర్భంగా ఒక చెక్ ఇచ్చారు. ఏది? కార్మికులకు పిఆర్సీ ఇచ్చే, వేరియర్స్ ఇచ్చే విషయంలో మీకు ఈ రోజే చెక్ ఇస్తున్నానని ముఖ్యమంత్రి గారు చెక్ ఇచ్చారు. ఆ చెక్కు ఈ రోజు వరకు కూడా పాస్ కాలేదు, ఆ చెక్కు చెక్కుగానే ఉందనేది నా అభిప్రాయం. అయితే చెక్ అయితే పాస్ కాలేదు, మీరు ఆర్టీసీ ఉద్యోగుల యొక్క వాళ్ళ సేవింగ్స్ డబ్బులు కానీ, సొసైటీ డబ్బులు కానీ, వివిధ డబ్బుల నుంచి కార్మికులకు డబ్బులు ఇచ్చారు తప్ప ముఖ్యమంత్రి గారు ఇచ్చే చెక్ అయితే పాస్ కాలేదనేది నాకున్న సమాచారం. పాస్ అయితే పాస్ అయిందా, ఎప్పుడు పాస్ అయిందో మంత్రి గారు సమాధానం చెప్పాలని నేను కోరుతా ఉన్నా. ఇకపోతే అధ్యక్ష, మొన్న ఈ మధ్య బడ్జెట్ ప్రసంగంలో కూడా ఆర్టీసీని $బిలియన్ కార్పొరేషన్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. చాలా సంతోషం, మీరు చేయాలని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. కానీ ఆ ప్రాసెస్లో కార్మికులకు ఇచ్చిన హామీలు కూడా అమలు చేయండి, కార్మికులకు కూడా న్యాయం చేయండి. నిర్లక్ష్యం చేసి ఆర్టీసీ కార్మికుల భవిష్యత్తును, ఆర్టీసీ భవిష్యత్తును $మిలియన్ ప్రశ్నగా చేయొద్దని చెప్పి 2 minutes. మా పొన్నమన్న బాధపడతారు సార్, ఎవరు మాట్లాడలేదు sir.
నేనే ఇచ్చాడు ఇచ్చారు 2 minutes
Sir just 2 minutes sir, just 2 minutes sir. ఇకపోతే అధ్యక్ష, బస్సులు సరే మహాలక్ష్మి వచ్చిన తర్వాత ట్రాఫిక్ పెరిగింది, ఓఆర్ పెరిగింది, కానీ విద్యార్థులకు చాలా ఇబ్బంది అవుతా ఉంది. విద్యార్థులకు ప్రయాణికుల సంఖ్య అనుగుణంగా కొత్త బస్సులు పెంచండి. ఫుట్ బోర్డ్ చేస్తా ఉన్నారు, బస్సు పైన ఎక్కి ప్రయాణం చేస్తా ఉన్నారు. మీరు కొంచెం ఆలోచించి కొత్త బస్సులు కొనే విధంగా, బస్సుల సంఖ్య పెంచే విధంగా ప్రయత్నం చేయండి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఏడాదికి 1500 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టి గ్రాంట్గా ఆర్టీసీకి ఇచ్చేవాళ్ళం. ఆర్టీసీని కాపాడాలని ఎవ్రీ ఇయర్ 1500 క్రోర్స్ పెట్టి గ్రాంట్గా మేము ఇవ్వడం జరిగింది. అట్లే దివ్యాంగులు, విద్యార్థులు, జర్నలిస్టులు, ఉద్యోగులకు ఇచ్చే రాయితీ కూడా ప్రభుత్వం నుంచి విడుదలగాక ఆర్టీసీ ఇబ్బంది పడతా ఉంది. అవి విడుదలైనయా బస్ పాస్లది కాలేదా, ఎంత డ్యూ ఉందో కూడా చెప్పాలని కోరుతా ఉన్నాం. జర్నలిస్టులు కూడా ఇందాక బయట నన్ను అడుగుతా ఉన్నారు, ఇంతకుముందు జర్నలిస్టులకు ఆర్టీసీలో ప్రయాణం చేసేటప్పుడు 1/3 టికెట్ మాత్రమే తీసుకునేవాళ్ళు. ఈ మధ్య ఏదో 2/3 టికెట్ తీసుకుంటున్నారు. రిజర్వేషన్ చేసేటప్పుడు కూడా ఆప్షన్లో కూడా 2/3 అని చూపిస్తా ఉంది రిజర్వేషన్లో అని చెప్పి జర్నలిస్టులు నా దృష్టికి తెచ్చారు. ఒకవేళ 1/3 ఉంటే సంతోషం, లేకపోతే రివ్యూ చేసి గతంలో ఉన్న పద్ధతిని కొనసాగించాలని గౌరవనీయులైన మంత్రి గారిని కోరుతా ఉన్నాం. లేబర్ డిపార్ట్మెంట్ రూల్స్ ప్రకారంగా 8 గంటలు మాత్రమే డ్రైవర్లు, కండక్టర్లు పనిచేయాలి. కానీ ఈ మధ్య ఓవర్లోడ్ అయిపోయి చాలా మంది డ్రైవర్లు, కండక్టర్లు 16 గంటలు, 18 గంటలు పనిచేసి బాగా శ్రమకు లోనవుతా ఉన్నారు. బస్సు నడుపుతూ హార్ట్ అటాక్ వచ్చి ఒక డ్రైవర్ చనిపోయిన ఘటన మనం పత్రికల్లో చూసాం. ఈ ఓవర్లోడ్ వల్ల ఇవాళ ఉదయం కూడా ఒక ఆర్టీసీ బస్సు ఢీకొని అడిషనల్ ఎస్పీ గారు ఒకరు మన హైదరాబాద్ నగరంలో చనిపోవడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని వర్కింగ్ అవర్స్ మీద కూడా సార్ 2 minutes speaker sir,
అయిపోయింది సార్, 3 minutes అయిపోయింది.
just 1 minute, 1 minute, 1 minute. So ఈ 1 minute overload కాకుండా వర్కింగ్ అవర్స్ను ఇబ్బంది పెట్టకుండా మరి 8 కాడ కనీసం ఒక గంట అటు ఇటు అర్థం చేసుకోవచ్చు, కానీ 15-16 గంటలు పనిచేయడం వల్ల శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. దాన్ని కూడా మంత్రి గారు రివ్యూ చేయాలని. లాస్ట్ సార్, ఆటో కార్మికులకు 12,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తామని మీరు బడ్జెట్లో పెట్టారు, మీ మేనిఫెస్టోలో పెట్టారు. ఇప్పటికే చాలా మంది ఆటో కార్మికులు మరణిస్తా ఉన్నారు కనుక వాళ్ళకు ఒక ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని నిలిపే విధంగా, ఎందుకంటే పొద్దున కూడా నా దగ్గరకు 100 మంది ఆటో కార్మికులు వచ్చి మీరు రైతుల గురించి బాగా మాట్లాడుతున్నారు కానీ మా ఆటో కార్మికుల గురించి మాట్లాడతలేరని ఉదయం నా ఇంటికి వచ్చి 100 మంది కార్మికులు దరఖాస్తు ఇచ్చిపోయింది. సో దయచేసి నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా, ఆ 12,000 రూపాయలు ప్రతి ఏటా ఆటో కార్మికులకు ఇచ్చే పథకాన్ని తక్షణమే ప్రారంభించి
Discussion on demands for grant for 25-26 is completed.